దొరికితే నరుకుతా ఘట్టానికి స్వాగతం. నేను మీ హ్యాపీ.
Okay okay.
అబే సాలే.
సచ్చినోడికి ఎక్స్ప్రెషన్ ఉండదు రాజా.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయమక్కడ మామ, తోపు ఉంటుంది వీడియో.
శవం కూడా డైరెక్షన్ చేస్తున్నాయి, శవం కూడా డైరెక్షన్ చేస్తున్నాయి.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందిలే కానీ స్కిప్ అయితే చేయమాక మామ, ఎందుకంటే ఈ వీడియో అట్లుంటది అన్నట్టు. కామెడీ వేనుమా కామెడీ ఇరుక్కు, కథ వేనుమా కథ ఇరుక్కు, అన్ని ఇరికి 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 సెట్ అంత అయింది. ఆ ముఖం మీద ఉన్న మేకప్ కి మేకప్ మ్యాన్ మన సాకేత్ అన్న నన్ను చూడాలనిపిస్తుంది.
చూడండి
ఈ అన్న సాకేత్ అన్న. ఈయన కష్టఫలాన్ని దాన్ని బాగా సీరియస్ తీసుకున్నట్టుండు మా. ఆర్టిస్ట్ ని రెడీ చేసే దగ్గర నుంచి రక్తం పూసేదాకా రఫ్ వాడు ఇచ్చేసిండు. రక్తం ఏందిరా అని అంటారేమో, రక్తం అంటే నిజమైన రక్తం కాదు. ఇగో ఈ కుంకుమ ప్యాకెట్ ని వాటర్ లో కలిపితే వచ్చేదే రక్తం. ఎట్టుంది ఐడియా? ఆ ఐడియాని ఆమోదంలోకి తీసుకొచ్చింది అయ్యో ఈయన పడే సోకులు అంతా ఎంత కాదు.
మన అమీషా బాబాయ్.
ఈయనదా పక్కన పెడితే కింద ధర్మాకోల్ షీట్ ఉన్నదా, స్టార్ ఐటమ్ దేనికిరా అంటే దొరికితే నరుకుతా అంటారు, అంటే నిజంగా నరకలేంగా, అందుకే ఆ కత్తి ఆగడానికి అది పెట్టినాం అన్నట్టు.
అదే ఇప్పుడు స్టార్ ఐటమ్.
పెట్టలేదు యాక్చువల్ కట్టినాం.
పోలే అదిరిపోలే ఐడియా అదిరిపోలే.
ఏదో పేడు ముఖం వేసుకొని అంటారా?
ఏం చేస్తాం మామా,
మన దగ్గర ఏమో మంచి మైక్ లేదు మావా, కానీ వీడియోకి మంచి క్వాలిటీ వాయిస్ రావాలా,
అందుకే ఎట్టా ట్రై చేస్తున్నాం అన్నట్టు.
అయితే ఎందుకని ఆ షర్ట్ ఎందుకు చింపుతున్నారంటారా? షర్ట్ చింపాలిగా మావా, అది చింపితేనే మనం కత్తి పెట్టడానికి వీలైంది. అదంతా ఓకే, కానీ ఇప్పుడు తీసే షార్ట్ చూడండి. ఆయన చూడండి, ఆ గొంతులోకి వచ్చిన వాంతి నాపుకున్నట్టు సౌండ్ చూడండి ఎడ చేస్తాడు. ఆయన ఆ అనగానే నరకుడు సీన్ అయిపోయింది అన్నట్టు. అందుకే మా మేకప్ మ్యాన్ ఆయన కుంకుమతో కలిపిన నీళ్లు షర్ట్ మీద మా బాబాయ్ ముఖం మీద, టాపీ మీద గోడకు మాలు కట్టినట్టు మా అన్న మా బాబాయ్ ముఖం మీద రంగు కొట్టిండు. ఇప్పుడు చూడండి ఒక సీరియస్ లుక్ ఎత్తరు.
క్షమించాలయ్యా.
ఆ కళ్ళల్లో కలర్ కారటం వల్ల కళ్ళల్లో పుసి కనపడలేదు, ఎచ్చి ఆ కళ్ళల్లో కసి కనపడలేదు. పండి తర్వాత కట్టానికి పోదాం. మా బాబాయ్ ఒకటి సీరియస్ చేయమని చూపిస్తే మా బావ అనుకున్నట్టే నవ్వుకుంటూ చేస్తాడు. అది ఒక్కటి చేస్తే తప్పులేదు. ఇప్పుడు చూడండి ఏం చేస్తాడు.
ఫోర్ కే అలాగే సపోర్ట్ చేయదు బా, ఫోర్ కే అలాగే సపోర్ట్ చేయదు బా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
ఈ కమల్ హాసన్ ట్రైన్ చేసిన ఇంకో ట్రైనర్ మన దాయి బాబు. ఏం దాయాలి బాబు అంటే దాయి బాబు అంటే దాయి కాదు, దాయి బాబు the Amisha దాయ్. నేను ఇచ్చిన ట్రైనింగ్ ఏనికే నచ్చక మళ్ళీ ఒకసారి మా దాయి బాబు చేసి చూపెడతాండో.
చూడండి.
అది చేస్తాను మామూలుగా చేయట్లే కదా, ఆ మాత్రం ఉంటది మా బాబాయ్ అంటే. మరి
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దాం.
వీళ్ళు ఎంత ట్రై చేసినా ఆ ప్రైజ్ మనీ మాత్రం నాకే. అంతలో నేను చూడండి, అయ్యో మామూలు యాక్షన్ కాదు.
ఎన్టీఆర్ చూశాను, ఏఎన్ఆర్ చూశాను, అమితాబ్ చూశాను, కమల్ చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అలాంటి నటుడు కూడా కొన్నిసార్లు మిస్టేక్ చేస్తారు. ఇప్పుడు చూడండి ఏం చేస్తారు. ఇక్కడ రెండు మిస్టేక్లు జరిగినాయి మామ. ఒకటి ఆయన నవ్విండు, రెండు ఆయన పట్టుకోమందలే అడిచిండు.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
అరే వాడు కనపడిపోయినా ఏం కాదు, నది
నువ్వు కనపట్ల వాడే కనపడుతుంది ఫోకస్, నువ్వు కనపట్ల వాడే.
ఇక్కడ ఊరు పనిలో వాళ్ళు ఉన్నారు మామ. అన్నేమో అన్నాట ఆడుకుంటుండు, బాబాయ్ ఏమో డైరెక్షన్ చేసుకుంటుండు చెప్పి అందరికి చెప్పుకుంటా ఉండు. నేను ఒక్క నేను ఇక్కడ ఖాళీగా ఉంది.
బాబాయ్ ఒక సీరియస్ లుక్ ఇటు బాబాయ్, ఒక సీరియస్ లుక్.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అంటే అది స్మార్ట్ ఎవరికి లేదు.
చెప్పండి, ఆ స్మార్ట్ ఎవరికైనా ఉందా? వంద రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వినట్టు నవ్వుతుండ చిలక నవ్వు. మా దాయి బాబుని కోల్గేట్ యాడ్ లో పెట్టాల్సింది, వాళ్ళు తప్పు చేశారు. ఇప్పుడు చూడండి మా దాయి బాబు ఏం మాట్లాడతారు. అదే ಅವನು కొట్ట లోపలేయటం కదా పొట్ట. అటు ఆయన అంటమో బానే ఉంది, ఇటు ఆయన చెప్పటమో బానే ఉంది.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఇదంతా చేయడానికి మా సాకిత్తనం చేసిన కష్టం మామూలు కష్టం కాదు. ఏడాడుకోబోయి తుప్పలలో గ్లాసులు ఎతికి అందులో నీళ్లు బట్టి, ఆ నీళ్లు తీసుకురాబట్టి, ఆ నీళ్ళలో కుంకుమ పొయ్యబట్టి, ఆ పోసిన దాన్ని పుల్ల పెట్టి తిప్పబట్టి,
ఆపుతావా నీ బట్టి పురాణమా? జరగాల్సిందంతా జరిగిందిగా.
ఎంత చేయబట్టి ఈ వీడియో వచ్చింది అన్నట్టు. ఎంత చేసిన వాళ్ళు చూపిద్దామంటే చూపించేది కావట్లే, ఎందుకంటే
అయ్యో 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 ఏమన్నా చూపిద్దామన్నా చూపించేది కావట్లే. బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నారు, బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నారు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
మీరేమనుకున్నా కానీ అదే నిజం. కానీ అంతలోనే వాన అవుతుందని చెప్పి స్క్రిప్ట్ చేంజ్ చేశారు అన్నట్టు. అంతలోనే డ్రెస్సులు కూడా చేంజ్ చేశారు. ఒకళ్ళ ప్లేస్ లో ఒకళ్ళు ఆల్రెడీ వచ్చేసారు.
Role reverse.
వీళ్ళు రోల్ రివర్స్ ఏమో గానీ మా సాకిత్ అన్న అయితే చాలా సరదా పడుతుండో. సరదా అంటే మామూలు సరదా కాదు, సరదాకే సరదా పుట్టించేటట్టుండు. మన్నేసిన మేకప్ కి మా బావ ఫోటోలకి తెగ పోజులు ఎత్తుండు.
ఇది చూడు, వీళ్ళేమో వ్లాగులు వేసుకుంటున్నారు, వాళ్ళేమో బట్టలు వేసుకుంటున్నారు, మేమేమో వేసుకుంటున్నాం వేసుకుంటున్నాం.
అరే చారి, మనం ఏమిటి, మన కమ్యూనిటీ ఏమిటి, ఇందాక నుంచి ఆయన బూతులు ఏమిటి?
A few moments later.
మొత్తానికి కాసేపు ఆగిన తర్వాత వీడియో అయితే క్లైమాక్స్ కి వచ్చేసింది. మా బాబాయ్ చూడండి, అటు నుంచి ఇటు నుంచి తీయండి కెమెరా యాంగిల్ చెబుతా ఉండు. సరే ఈ కలర్ తో పని అయిపోయింది కానీ రెడ్ కలర్ బార్ పోసినాం. ఆ తర్వాత వచ్చి పడింది ఒక బాధ. మా సాకితన్న సరదాకి మా నిఖిల్ బాబా లేపోయిండు. పాప ఆ red colour bottle red colour బాగపోయేసరికి సాకిత నుసుకేసి రుద్దుతుండు. నేను ఆ పక్కన నుంచి చూస్తా ఉన్నా. యాక్చువల్ గా కలర్ బాగపోయేసరికి ఆ ఇసుకతో రుద్దేసరికి మా నిఖిల్ బాబు మంట పడుతుందని చెప్పి అయ్యా అంటా ఉండు. ఇదంతా ఒక ఎత్తు అయితే మా సాకిత్తన్న ఎక్స్ప్రెషన్ చూడండి, నేనైతే పెచ్చ పెచ్చ నవ్వుకున్నా. ఇక లాస్ట్ కి వచ్చేసరికి కలర్ మొత్తం పోయింది. కలర్ తో పాటు అప్పుడు దాకా వేసుకొని తిరిగిన సొక్కా కూడా కలర్ తో పాటే కొట్టకపోయింది. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటది వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తా, బాయ్.